Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో మెగా డిఎస్సి notification త్వరితగతిన విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. మరి మెగా డిఎస్సి notification ను మార్చి నెలలో విడుదల చేసి పరీక్షలను ఏప్రిల్ లేదా మే నెలల్లో పూర్తి చేసి జూన్ లో మరి నియామక ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనికి సంబంధించి మరి మరింత సమాచారాన్ని తెలుసుకోబోయే ముందు ఏపీడిఎస్సి వెబ్సైట్ లో ఒక చిన్న అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి గతంలో ఏపీడిఎస్సి వెబ్సైట్ లో అప్లికేషన్ అంటూ ఈ సమాచారం ఉండేది కాదు. మరి ఏపీడిఎస్సి వెబ్సైట్ లో స్టార్టింగ్ డేట్ కమింగ్ సూన్ అలాగే ఎండ్ డేట్ కమింగ్ సూన్ అంటూ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేది ఏపీడిఎస్సి వెబ్సైట్ లో రావడం జరిగింది. అంటే త్వరలోనే మరి అప్లికేషన్ కు సంబంధించిన తేదీలు వెల్లడించే అవకాశం కూడా ఉంది కాబట్టి మరి ఏపీడిఎస్సి వెబ్సైట్ లో కమింగ్ సూన్ అంటూ మనకి ఇక్కడ సమాచారం కనిపిస్తుంది. అంటే అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ అలాగే ఎండింగ్ డేట్ త్వరలోనే మనకు తెలియజేసే అవకాశం ఉంది. ఎందుకంటే notification మార్చి నెలలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి. ఇక ఇప్పటికే ఏపీడిఎస్సి సంబంధించి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి సిలబస్ కూడా ప్రభుత్వం గతంలోనే విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో ఆ అభ్యర్థులంతా కూడా ఈ సిలబస్ ప్రకారం మరి పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మరి AP Mega DSC రెండు వేల ఇరవై ఐదు notification కు సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. మెగా డిఎస్సి నిరుద్యోగులకు భారీ శుభవార్త. మెగా డిఎస్సికి ముహూర్తం ఖరారు. మెగా డిఎస్సి ఆంధ్రప్రదేశ్ లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి సీఎం చంద్రబాబు notification విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. నియామక ప్రక్రియను వేగవంతం చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. ఆంధ్రప్రదేశ్ లో ఉపాధ్యాయ నియామకాలపై కీలక ప్రకటన వెలువడింది. C M Chandrababu Naidu mega D S C notification ను త్వరలోనే విడుదల చేయనున్నట్టు ప్రకటించారు. ఇటీవల రాష్ట్ర సచివాలయంలో జరిగిన సమావేశంలో అధికారులతో చర్చించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. గతంలోనే డిఎస్సి ప్రక్రియను ప్రారంభించాలని భావించినప్పటికీ కొన్ని న్యాయపరమైన అంశాల కారణంగా ఆలస్యం జరిగింది. ఇక ఈసారి ప్రభుత్వం స్పష్టమైన కార్యాచరణతో ముందుకు సాగుతోంది. మార్చిలో notification ను విడుదల చేసి వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే మరి నియామకాలు పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకుంది. ఈ notification ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి గత సంవత్సరం నుంచే యోచిస్తున్న ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడంపై దృష్టి సారించింది. ఇక ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా ఉపాధ్యాయ నియామకాల ప్రాధాన్యతగా ఉంటాయని పేర్కొన్నారు. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు సంబంధిత అధికారులను త్వరితగతిన చర్యలు తీసుకోవాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఇక Mega డిఎస్సికి సంబంధించి ఇదే సమయంలో కొత్త విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే స్కూళ్ల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. తల్లికి వందనం పథకాన్ని వేగంగా అమలు చేయడంతో పాటు మత్స్యకార భరోసా పథకంపై కూడా తగిన చర్యలు తీసుకోవాలని మంత్రులకు సూచించారు. ఇక ఇప్పటికే డిఎస్సి సిలబస్ ను విడుదల చేసిన ప్రభుత్వం నియామక ప్రక్రియను వేగవంతం చేయాలని సంకల్పించింది. దీంతో ఉపాధ్యాయ పోస్టుల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ఇది ఆశాజనకమైన పరిణామంగా కనిపిస్తోంది. కాబట్టి ఇప్పటికే మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు సంబంధించిన సిలబస్ అంతా విడుదలైంది కాబట్టి అభ్యర్థులు మరి ఇప్పటి నుంచి సిలబస్ మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మార్చిలో మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి పరీక్షలను ఏప్రిల్ లేదా మే నెలలో నిర్వహించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక జూన్ కల్లా నియామక ప్రక్రియ పూర్తయిపోయి జూన్ జూలై కల్లా మరి ఎవరైతే ఈ డిఎస్సిలో సెలెక్ట్ అవుతారో అటువంటి వారు కొత్త పాఠశాలల్లో ఉండే అవకాశం ఉంది. మరి చాలా కాలం తర్వాత విడుదలవుతున్నటువంటి మెగా డిఎస్సి అవకాశాన్ని ఏ అభ్యర్థి కూడా వదులుకోవాలి అని అనుకోరు. కాబట్టి మరి చాలా సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ కాబట్టి అభ్యర్థులు పూర్తిగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇది మెగా డిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సి అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.